ధన్యవాదాలు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు. తర్వాత రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ గౌరవనీయులు దుద్దిల్ల శ్రీ సుధీర్ బాబు గారిని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సహచర మంత్రివర్గ సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, స్థానిక శాసనసభ్యులు సోదరులు సునీల్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు, మా సోదరులు ఈ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మధు యాష్కి గౌడ్ గారు, మరి ఏకైక రంగారెడ్డి జిల్లా శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారితో పాటు గౌరవ మేయర్ గారు, వేదికపై ఆసీనులైన ఇతర పెద్దలు, ఈరోజు ఇక్కడికి ఇచ్చేసిన బైరామల్గూడ సెకండ్ లెవెల్ ఫ్లైఓవర్కు సంబంధించి ఈరోజు వచ్చిన అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళందరికీ, మిత్రులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. 194 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతానికి సంబంధించిన ఈ ప్రజానికానికి ప్రయాణ సౌకర్యం గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి ఆలోచన మేరకు ఏ విధంగా ఫ్లైఓవర్ చేయాలి, ట్రాఫిక్కి సంబంధించిన సౌలభ్యం కల్పించాలి అనే ఆలోచనతోనే వారి దీర్ఘకాలిక ప్రణాళిక 2050 సంవత్సరం వరకు తీసుకున్న ఆలోచన చేస్తా ఉన్న మాస్టర్ ప్లాన్లో భాగంగా ఈరోజు ఫ్లైఓవర్లు కానీ, నిన్నగాక మొన్న ఉత్తర వైపు ఎలివేటెడ్ కారిడార్ని అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పనులన్నిటిని కూడా పరిష్కారం చేస్తూ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతూ ఈ నగరాభివృద్ధికి ప్రయత్నం చేస్తూ ఉన్న తరుణంలో నగరవాసులకి పెరుగుతూ ఉన్న జనం, పెరుగుతూ ఉన్న జనాభాకు సంబంధించిన అంశం విషయంలో వాహనాల రద్దీ టూ వీలర్ కానీ ఫోర్ వీలర్కు సంబంధించి ఈ వాహనాల రద్దీ ఆలోచన చేసి భవిష్యత్తులో ఎక్కడ కూడా ఈ ట్రాఫిక్ ఇబ్బందులు ఉండకూడదని ఒక ఈ ఫ్లైఓవర్తో పాటు రాబోయే కాలంలో నగరం నాలుగు వైపులా కూడా అభివృద్ధి చెందాలి. ఒకవైపు కాదు అభివృద్ధి, ఒక్కరి గురించి కాదు అభివృద్ధి, నాలుగు వైపులా అభివృద్ధి జరగాలనే ఒక ఆలోచనతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు మున్సిపల్ మరియు అర్బన్ శాఖ మంత్రివర్యులుగా ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని మా ప్రభుత్వం కూడా ముందుకు నడుస్తా ఉన్న తరుణాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మీ అందరూ కూడా చూసిర్రు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాడు ఔటర్ రింగ్ రోడ్డుని ఏర్పాటు చేశాం. ఔటర్ రింగ్ రోడ్డు కట్టింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు జంట నగరాలకి మంచి నీటి సదుపాయం శ్రీపాద ఎల్లంపల్లి నుంచి కృష్ణా నది జలాలతో పాటు మంచినీటి సౌకర్యం కల్పించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా అంతర్జాతీయ స్థాయి ఎయిర్పోర్టు నిర్మాణం చేసి ఒకటే దఫలో శంకుస్థాపన చేసి ఆ రోజు మా నాయకురాలు సోనియా గాంధీ గారు శంకుస్థాపన చేసిండ్రు. 3 ఏళ్ల లోపల పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి అంతర్జాతీయ స్థాయి ఎయిర్పోర్ట్ కూడా నిర్మాణం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఒక దీర్ఘకాలిక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆ క్రమంలోనే ప్రజలు ఇచ్చిన తీర్పు మార్పు కావాలన్నారు, మార్పు చూపెడతాం. చూపెట్టే కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారితో పాటు మేమందరం కూడా ఒక ఆలోచనబద్ధంగా సమిష్టిగా ఈరోజు హైదరాబాదే కాదు ఇతర పట్టణాలకు సంబంధించి ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకెళ్తామని మీ అందరికీ మనవి చేస్తూ మరొకసారి మరి చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న ఈ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవం మనం అందరం కూడా దాంట్లో ఉన్న కొన్ని కొన్ని ఆటంకాలను అనేక సందర్భాల్లో మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి గారు స్వయాన దాంట్లో ఉన్న సమస్యలను పరిష్కారం చేస్తూ ఈరోజు ప్రారంభోత్సవానికి నోచుకున్నాం. ఈ సందర్భంలో రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్ నియోజకవర్గానికి సంబంధించిన నియోజకవర్గ ప్రజల తరఫున వారు ఆ రోజు పార్లమెంట్ సభ్యులుగా ఉండి మళ్ళా ఆనాడు అపోజిషన్ లీడర్గా ఉండి తిరిగి అవకాశం వచ్చినప్పుడు సమస్యలను పరిష్కారం చేయాలని ఆలోచన దృక్పథంతో పోతా ఉన్న ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
Thank you very much sir. మంత్రివర్యులు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారికి ధన్యవాదాలు. ఇక ఈనాటి ఈ బైరంగూడ సెకండ్ లెవెల్ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి విచ్చేసినారు గౌరవ.